नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और।
రాగానే చల్లటి గాలి వస్తుంది. ఎవరి దగ్గర వచ్చింది?
సినానే.
షెడ్డి దోస్తులు.
నమస్కారం. గత ఎనిమిది నెలల నుంచి వెళ్ళి ఉపాధి లేక ఆసామి కార్మికులు రోడ్డున పడే పరిస్థితికి వచ్చింది. ఈ ఎనిమిది నెలల నుంచి ఎన్నో రకాలుగా మంత్రులకు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలకు కానీ, ప్రతి ఒక్కరికి అధికారులు కానీ అందరికీ మనం వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మన సమస్య మీద చెప్పడం జరిగింది. వాళ్ళు బాధపడిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ పట్టించుకుంటలేరు, పని చేస్తలేరు. చేద్దాం చూద్దాం అంటారు. అందుకే నిరసనగా ఈరోజు ఈ అంబేద్కర్ చౌరస్తా దగ్గర సిరిసిల్ల కాడ రిలే నిరాహార దీక్షలు స్టార్ట్ చేయడం జరిగింది. ఇకనైనా మా సమస్య మీద మీరు దృష్టి పెట్టి సమస్యను పరిష్కారం దిశగా ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతున్నాము. సమస్యలు ఏంటి అంటే ఉపాధి లేదు, నిరంతర ఉపాధి కల్పించాలి. ఇక్కడ ఆసాములకు నేరుగా యారన్ బ్యాంక్ ఏర్పాటు చేసి యారన్ బ్యాంకు ద్వారా ఆసాములకు యారన్ సప్లై చేయాలి. మరియు ఇక్కడ ఉన్న పది రెండు రెండు మీటర్ల మందం ఉచిత విద్యుత్ అందించాలి, మిగతా వాటికి సబ్సిడీ రూపేణా విద్యుత్ అందించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అలాగే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ఆసామి ఇవాళ పని లేక రోడ్డున పడే పరిస్థితికి వచ్చింది, భార్య బిడ్డలు పోషించుకోని పరిస్థితిలో ఉంది. కాబట్టి తొందరగా ఈ సమస్యను తొందరగా పరిష్కారం చేసే దిశగా ప్రయత్నం చేయాలి. ఇప్పుడు జరగబోయే ఇరవై ఐదు తారీఖు నుంచి జరగబోయే అసెంబ్లీ అసెంబ్లీ సమావేశాలల్లో ఈ సమస్యను తొందరగా పరిష్కారం చేసే దిశగా ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అలాగే ప్రతి ఒక్క ఆసామికి తెలియజేయనిది ఏమనగంటే మేము ఇక్కడ రిలే దీక్ష నిరా నిరాదీక్షలు చేయడం జరుగుతుంది. కాబట్టి పెద్ద ఎత్తున ఆసాములు అందరూ తమ తమ పవర్లూమ్ బంద్ పెట్టుకొని ఇక్కడికి వచ్చి మాకు మద్దతుగా ఉండి ఈ సమస్యను తొందరగా పరిష్కారం చేసే దిశగా ప్రయత్నం చేయాలని చెప్పి ఆసాములకు కార్మికులకు పిలుపునియడం జరుగుతుంది. కాబట్టి ఆసాములందరూ కార్మికులందరూ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ సమస్యను తొందరగా మన గవర్నమెంట్కి తెలియపరిచే విధంగా మనం పోరాడదామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా విద్యుత్ సమస్య వల్ల లేని నిబంధనలు అంటూ పెడుతున్నటువంటి సెస్ వారు చేస్తున్నటువంటి నిబంధనల వల్ల దాదాపుగా రెండు నుంచి మూడు వేల పవర్ లూమ్స్ మా యొక్క పవర్ లూమ్ యజమానులు తుక్కు కింద పవర్ లూమ్లను అమ్ముకోవడం జరిగింది చాలా బాధతో. దానికి సంబంధించిన దాని మీద కార్మికులు, యజమానులు పూర్తిగా పని లేకుండా రోడ్డున పడ్డారు. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పనేసి చాలాసార్లు విన్నవించుకున్నప్పటికీ కూడా ప్రభుత్వం సరి అయినటువంటి చర్యలు తీసుకోకపోవడం, ఇప్పుడు చేస్తాము అప్పుడు చేస్తామని చెప్పి చెప్పడం మేము ఎదురు చూడడం జరుగుతూ ఉంది. తప్పనిసరి పరిస్థితుల్లో ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలి, ప్రభుత్వం తప్పనిసరిగా స్పందించాలనేటువంటి ఉద్దేశంతో సిరిసిల్లాలో ఉన్నటువంటి పవర్లూమ్ పరిశ్రమలకు సంబంధించినటువంటి సిరిసిల్ల చేనేత వస్త్ర వ్యాపార సంఘం, polyester association, yarn association, dyeing association, దీనికి సంబంధించినటువంటి ఆసాముల సంఘం, పోతే కార్మిక విభాగాల
వస్త్ర పరిశ్రమ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం మూలంగా ఈరోజు పరిశ్రమ పూర్తిగా మూతబడ్డది. ఈ వస్త్ర పరిశ్రమ మీద ఆధారపడినటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు ఉపాధి కోల్పోయి రోడ్డున పడిన రోడ్డున పడినటువంటి పరిస్థితి కూడా ఈ ప్రపంచానికి, దేశానికి, రాష్ట్రానికి కూడా తెలుసు. కానీ ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా ఇంత జరుగుతూ ఉన్నా పరిశ్రమ మూతబడి, కార్మికులు రోడ్డున పడి, కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్న దీని మీద స్పందించేటటువంటి పరిస్థితి లేదు. సమస్య పరిష్కరించేటటువంటి ఒక ప్రయత్నం కూడా ప్రభుత్వం చేయని మూలంగా అనేక రోజులుగా అనేక పోరాటాలు చేస్తున్నాం. ఈరోజు ప్రభుత్వానికి ఈ రిలే నిరాహార దీక్ష ద్వారా చెప్తుంది ఏంటంటే, ఈరోజు ఈ సిరిసిల్లాలో పరిశ్రమ బతకాలి, నేతన్న యొక్క నేతన్న బతకాలి, మగ్గం నడవాలనే ఒక నినాదంతో ఈ సమస్యని పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి విద్యుత్ సమస్యని పరిష్కరించండి. పది టెన్ హెచ్పిలు మోటార్లకు సంబంధించినటువంటిది సబ్సిడీని కొనసాగించడం గతంలో ఉంది. ఈరోజు టెన్ హెచ్పీల వరకు ఉచిత విద్యుత్తు, ఆ పైన ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఉచిత సబ్సిడీ మీద విద్యుత్తుని అందించాలి అని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గత ప్రభుత్వం జనతా వస్త్ర పథకం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు ఉపాధి కల్పించినటువంటి పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వము బతుకమ్మ చీరల్ని కొనసాగించేటటువంటి ఆలోచన ప్రభుత్వం చేయని మూలంగా జనతా వస్త్ర పథకాన్ని రూపంలో ఈరోజు తీసుకురావాలి అని ఇక్కడ కార్మికులకు ఉపాధి కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదే సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకి వర్కర్ టు ఓనర్ స్కీమ్ని పథకాన్ని అమలు చేయాలి అని, అదేవిధంగా ఇక్కడ సిరిసిల్ల ప్రాంతంలో యారన్ డిపోని కూడా ఏర్పాటు చేయాలి అని, ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకి ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలి అని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ రిలే నిరాహార దీక్షల్ని మేము ప్రారంభించాం. రేపు ఇరు అసెంబ్లీ సమావేశాలు జరిగేటటువంటి సందర్భంలో ఇరవై ఐదో తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. ఈ నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఈ సిరిసిల్ల నేతన్నల యొక్క సమస్యల పరిష్కారం కోసం, అదే సందర్భంలో నే ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమని రక్షించడం కోసము అసెంబ్లీలో ప్రత్యేకంగా చర్చ పెట్టాలి, ఆ పద్ధతిలో అసె ప్రభుత్వాన్ని నిలదీయాలి అని ఈ సందర్భంగా ఎమ్మెల్యేలు కోరుతున్నాం. చేనేత పవర్లూమ్ కార్మికుల నేతన్నల యొక్క సమస్యల పరిష్కారం బాగు కోసం కో కోరుకునే వాళ్ళంతా అసెంబ్లీలో ప్రశ్నించాలి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రభుత్వం ఇప్పటికైనా సమస్యని వెంటనే పరిష్కరించాలి అని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు సమస్య గత ఏడు మాసాల నుంచి సిరిసిల్లాలో ఉన్నటువంటి ఆసాములకు, కార్మికులకు, అదేవిధంగా యజమానులకు ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఏదైతే బకాయిలు కావచ్చు, అదేవిధంగా బతుకమ్మ చీరలు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి బతుకమ్మ చీరలు కావచ్చు, అదేవిధంగా కరెంటు సమస్య తీవ్రమైనటువంటి జటిలమైన పరిస్థితి మనకు కనబడతా ఉంది. గత ఏడు మాసాల నుంచి ప్రభుత్వం నుంచి మనం ఎంత ఎన్నిసార్లు మంత్రులకు కానీ అటు చేనేత జౌళి శాఖ అధికారులకు కావచ్చు, ముఖ్యమంత్రికి కావచ్చు, ఎన్నోసార్లు మనం వినతి పత్రాలు ఇచ్చినా కూడా ఎటువంటి స్పందన లేకపోవడం వల్ల ఇదే పరిస్థితి తీవ్రమైనటువంటి ఇబ్బందికరమైన పరిస్థితిలో ఈరోజు ఆసాములు, కార్మికులు, అదేవిధంగా సిరిసిల్లాలో ఉన్నటువంటి యజమానులందరం కూడా జేఏసీగా ఏర్పడి ఇటు ఉపాధి కల్పనే ధ్యేయంగా, అదేవిధంగా కరెంటు సమస్య ఏదైతే ఉందో ఆ సమస్య ప్రభుత్వం నుంచి పరిష్కరించే విధంగా, అదేవిధంగా ప్రభుత్వం నుంచి బతుకమ్మ బకాయిలు ఏవైతే రావాలో అవి మొండి బకాయిలు రా వచ్చే విధంగా ప్రయత్నం చేయడానికి జేఏసీగా ఏర్పడి సిరిసిల్లాలో ఉన్నటువంటి నేతలు అందరం కూడా ఐక్యవేదికై ఈ యొక్క పోరాటానికి పోరాటం చేయడం జరుగుతుంది. రిలే నిరాహార దీక్ష ప్రారంభం చేసినాము. అదేవిధంగా ప్రభుత్వం రాజకీయ కక్ష సాధింపు చర్యతో సిరిసిల్ల మీద ఆలోచన చేయకుండా సిరిసిల్ల అనేది తెలంగాణలో అంతర్భాగమే. మేము కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడం జరిగింది. మేము కూడా ఈ యొక్క తెలంగాణలో పౌరులమే, భారతదేశంలో పౌరులమే కాబట్టి మాకున్న సమస్యలను మీరు రైతాంగానికి ఏ విధంగానైతే ముప్పై ఐదు వేల కోట్లు, ముప్పై రెండు వేల కోట్ల రూపాయల సహాయాన్ని ఏదైతే చేశారో చేసి రైతులకు మొత్తానికి దేవునిగా మీరు పరిణమించిన తరుణంలో సిరిసిల్లాలో ఉన్నటువంటి నేతన్నలు ఎవరైతే ఉన్నారో రైతాంగం తర్వాత అతిపెద్ద పరిశ్రమ ఏదైతే ఉందో అది నేతన్న. నేతన్న కూడు ఏదైతే ఉపాధి నేతన్న ఎవరైతే ఉన్నారో కూడు గుడ్డ, అదేవిధంగా మానాన్ని కాపాడేవాడు నేతన్న. అటు నేతన్న ఇవాళ ఉపాధి లేక రోడ్డున పడ్డటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ యొక్క అసెంబ్లీ సమావేశాల్లో అదేవిధంగా గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి బతుకమ్మ చీరలు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మీకు నచ్చిన పేరు మీరు పెట్టుకోండి. సిరిసిల్లాలో ఉన్నటువంటి ఏదైతే నేత కార్మికులు ఉన్నారో, ఆసాములు ఉన్నారో, అదేవిధంగా యజమానులకు పూర్తి స్థాయిలో అందరికీ కూడా ప్రభుత్వం వివక్ష పాటించకుండా సిరిసిల్లాలో ఉన్నటువంటి నేతలకు అందరికీ ఉపాధి కల్పించే విధంగా, అదేవిధంగా విద్యుత్ సమస్య ఉంది. విద్యుత్ సమస్య మీరు రైతాంగానికి ఎంతో మందికి ఉచితంగా మీరు కొన్ని వేల మెగావాట్ల యూనిట్ల ఉచిత కరెంటు మీరు అందిస్తున్నారు రైతన్నలకు. అదేవిధంగా సిరిసిల్లాలో ఉన్నటువంటి నేతన్నలకు కూడా ఉచిత కరెంటు అందించి, అదేవిధంగా రావాల్సినటువంటి రెండు వేల ఇరవై మూడు బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇప్పించి సిరిసిల్లాలో ఉన్నటువంటి నేత కార్మికులను, అదేవిధంగా ఆసాములను, దీనికి సంబంధించినటువంటి అందరినీ కూడా ఈ రంగాన్ని కాపాడాలని చెప్పేసి అని మేము ప్రభుత్వాన్ని ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ యొక్క సమస్య పరిష్కారం కాకపోతే ఇరవై నాలుగో తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు ఏవైతే మొదలవుతాయో అదేవిధంగా అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం కూడా ఈ వేదిక ద్వారా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ప్రభుత్వం తొందరగా ఈ సమస్యను పరిష్కరించే విధంగా చూడాలని చెప్పని ఈ జేఏసీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.